నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ఎండాకాలం సెలవులు వచ్చేసాయి. వేల మంది, లక్షల మంది ప్రవాసులు తమ యొక్క దేశాలకు వెళుతూ ఉన్నారు. అలాగే వెళ్ళేటప్పుడు, సాఫర్కు వెళ్ళేటప్పుడు ప్రతి ఒక్కరూ షాపింగ్ చేసి వస్తువులైతే కొనుగోలు చేస్తూ ఉంటారు. తమ కుటుంబ సభ్యులకు, తమ బంధువుల కోసం రెండు మూడు సంవత్సరాల తర్వాత వెళుతూ ఉన్నాం కాబట్టి పెద్ద మొత్తంలో అయితే కొనుగోలు చేస్తూ ఉంటాము. కానీ అటువంటి వస్తువులు నకిలీవని తేలుతూ ఉన్నాయి. వివరాల్లోకి వెళితే కువైట్ వాణిజ్య పరిశ్రమల శాఖ అధికారులు కువైట్లోని వివిధ ప్రాంతాలలో తనిఖీలు నిర్వహించడం జరిగింది. అలాగే నకిలీ వస్తువులు అమ్మినందుకు ఆరు షాపులను మూసివేశామని చెప్పేసి పదివేలకు పైగా వస్తువులను స్వాధీనం చేసుకున్నాము. ఉల్లంఘించిన వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటూ ఉన్నట్లు అధికారులు తెలియజేశారు. అలాగే ఈ యొక్క నకిలీ వస్తువులు అమ్ముతూ ఉన్న షాపులు ఏవైతే ఉన్నాయో, మనం ఒరిజినల్ బ్రాండ్ కలిగిన ఏదైతే లేబుల్ ఉందో, నకిలీ వస్తువులకు నకిలీ ఏ నకిలీ వస్తువులకు ఒరిజినల్ బ్రాండ్ కలిగిన స్టిక్కర్ అతికించి అమ్మివేస్తూ ఉన్నారు. అలాగే కొనుగోలు చేస్తూ ఉన్న కస్టమర్లు ఎవరైతే ఉన్నారో, ఇది ఒరిజినల్ బ్రాండ్ది కలిగిన, అలాగే స్టిక్కర్ కూడా ఒరిజినల్ ఉంది కాబట్టి కొనుక్కొని వెళ్ళిపోతూ ఉన్నారు. అలాగే ఇలా చాలా వరకు సామాన్లు, వస్తువులు అమ్మేశారని చెప్పేసి కువైట్లోని ప్రజలకు నకిలీ వస్తువులను అమ్మి డబ్బులు దోచుకుంటూ ఉన్నారని చెప్పేసి అధికారులు తెలియజేశారు. ఎవరైనా ఇటువంటి పనులు చేస్తే అటువంటి వారిపైన కఠినమైన చర్యలు తీసుకుంటాము. ఆ చర్యలలో భాగంగానే ఆరు షాపులను మూసివేశామని చెప్పేసి, అలాగే ఆ యొక్క యజమానులకు మేము నోటీసులు జారీ చేశాము. వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పి వాణిజ్య పరిశ్రమల శాఖ అధికారులు తెలియజేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.